అందరికీ నమస్తే అండి రామోజీరావు గారి సంస్మరణ సభ చూసిన తర్వాత సాక్షి యాంకర్లు ఎవరికీ బుర్ర పని చేయట్లేదు మొత్తం అందరికీ బుర్రపోయింది మహేశ్వర్ గారికి కావచ్చు లేదంటే కొమినేని శ్రీనివాస్కి కావచ్చు లేదంటే అడవిడ ఉన్నాడు కారుమూరి వెంకటరెడ్డి అధికార ప్రతినిధి వాడికి కావచ్చు వీళ్ళు నేను ఒక డిబేట్ పెట్టేసుకున్నారు సాక్షిలో ఆ డిబేట్ పెట్టుకున్న డిబేట్లో ఏం మాట్లాడతారంటే ప్రజాధనంతో ఎలా సభ నిర్వహిస్తారో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఎలా చేసింది అని ఆ లీడ్ మాట ఒకసారి ఆ కొమ్మనేని శ్రీనివాసు అలాగే ఈ వెంకటరెడ్డి ఎవడైతే ఉన్నాడో వాడు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తే చర్చ అవుతుందని నేను భావిస్తున్నారు ఒకటి నేను కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోర్టు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ఒక ప్రైవేట్ వ్యక్తి సంస్మరణ సభ జరపడం సరే ఈ పాయింట్ గుర్తుపెట్టుకోగా మళ్ళీ వెంకటరెడ్డి కూడా మాట్లాడాడు కదా ఆడతూ కూడా అన్నటువంటిది ప్రభుత్వ ధనంతో అంటే ప్రజలు కట్టినటువంటి పన్నులు పన్నులని ఈ విధంగా వారి పత్రికల్లో యార్డ్ల రూపంలో దుర్వినియోగం చేయడం ఒక పాయింట్ రెండో పాయింట్ వచ్చిన ప్రజా ధనం గట్టిగా చెప్పాలి ప్రజలధనం ప్రజలు గట్టినటువంటి పన్నుల రూపంలో పక్కన పక్కనేశ్వర్ గారు అందించేస్తున్నది అనమాట ప్రజాధనం గట్టిగా చెప్పండి ప్రజాధనం గట్టిగా చెప్పాలని చెప్పండి అదే ప్రజాధనం అదే ప్రభుత్వ సొమ్ము మన సాక్షి పత్రిక కోసం ప్రతి ఒక్క వాలంటీర్ కి అంటే ఒక్కొక్క వాలంటీర్ కి రెండు వందల రూపాయలు చొప్పున ప్రభుత్వం కేటాయించిందా అంటే మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కేటాయించాడు గుర్తుందా జీవో కూడా ఇచ్చేసాడు అధికారికంగా జీవో ఇచ్చేశాడు ప్రతి ఒక్క వాలంటీర్ ఖచ్చితంగా సాక్షి పేపర్ కొనాలి దానికి సపరేట్గా మేము రెండు వందల రూపాయలు ఇస్తాము అని జీవో ఇచ్చి ప్రజాధనం తక్కువ లెక్క నెలకి ఎనిమిది కోట్ల నుంచి తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేవాడు ప్రజాధనమమే సాక్షి ఏం ప్రభుత్వానికి సంబంధించింది ఏం కాదు కదా అవునా మరి భారతి రెడ్డి గారు చేసిన సేవ ఏంటి రాష్ట్ర ప్రజలకి ఎందుకు ఖర్చు పెట్టారు ఏ ఉద్దేశంతో ఖర్చు పెట్టారు దానికి సమాధానం చెప్పండి ఏ రోజైనా దాని మీద డిబేట్ పెట్టాం మనం మన రీసెంట్గా కూడా ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది కదా ఆ జీవం రద్దు చేశారు కదా రద్దు చేసినప్పుడైనా సరే ఒక డిబేట్ పెట్టారా మీరు అసలు దాని గురించి మాట్లాడారా అంటే మీరు తినేయచ్చు ఆ కొమ్మలేని శ్రీనివాసరావు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు దాకా ప్రభుత్వం నుంచి జీతం తీసుకున్న వ్యక్తే దాకా కూడా ఈ ఎన్నికలు ఇంకొక రెండు మూడు నెలలు ఉన్నాయని ఒక రాజీనామా చేసేటప్పుడు మరి ఎవరికైనా మీరు పాఠాలు చెప్పేది ఎవరిని పిచ్చోలు చేద్దాం అనుకుంటున్నారు ప్రభుత్వ సొమ్ము తినేసింది తినేసి ఎలా తినాలో మీకు తెలుసు బాగా అయ్యేశ్వర్ గారు మాట్లాడుతూ ఉంటాడు ప్రభుత్వం అప్పు చేసింది నిన్న రెండు రెండు వేల కోట్ల రూపాయలు లోటు లేదు సభలు జరిపించేసుకోవచ్చు అంటారు ఐదేళ్ల కాలం పాటు ఫస్ట్ టైం రాతున్నాను సాక్షిలా వార్త వింటాం మీ నోటంట ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పుని ఏ రోజు కూడా ప్రశ్నించలా చిన్న స్క్రోలింగ్ కూడా వేయాల సాక్షిలో చిన్న స్క్రోలింగ్ వేయాల ఇవాళ మన రామోజీరావు గారిని పడి ఆడవాలి ఆయన ఏం చేశాడు రాష్ట్రానికి ఆయన ఎందుకు చేయాలంటే ఆయన ఏం చేశాడని అందరికీ తెలుసు మీకు తెలియాల్సిన అవసరం లేదు సాక్షికి నెల నెలా ఒక ఎనిమిది కోట్ల రూపాయలు తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు ప్రజాధనమే ప్రజల సొమ్ముని ఇచ్చేసాడు అప్పనంగా మరి మీ జీతా కోసమో తెలియదు మరి లేకపోతే భారతిరెడ్డి గారి కోసమో తెలియదు ఒకవేళ మీ జీతాల గురించి అయితే మీరు రాష్ట్రానికి పీక పొడిసింది ఏంటో చెప్పనుకోని అంటే ఇంచుమించు మీ జీతాల కూడా ప్రజాదనంతో ఇచ్చేసాడు మరి మీరేం పీకపోయి ఇప్పుడు కాబట్టి ఇలాంటి పకోడీ విశ్లేషణ చెయ్యి మాకండి చవ్వుకుంటా పోతే వెనకలు మన అంతా మచ్చాయి జగన్మోహన్ రెడ్డి అన్న భారీగా దోచేయలేదు అతి భారీగా దోచేశాడు భారీగా కాదు అతి భారీగా దోచేశాడు అనమాట అధికారంలో ఉన్నంతసేపు దోచేయడమే పైగా మీలాంటి వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ వాళ్ళ పాఠాలు చెప్పాలా అన్నీ వినాలా సిగిపడండి అహా అయినా కానీ ముఖ్యంగా కొమ్మనేని శ్రీనివాస్ మాట్లాడుతూ మాట్లాడుతూ మాటకు ముందు సరి ప్రజాదానం మాటకు మాటకు వెనకపోసారి ప్రజాదానం ఆ ప్రజాదనాన్ని మీరు ఎలా ఖర్చు పెడతాడు ఆ ఈశ్వర్ గారు మాట్లాడుతుంటాడు కాంస విగ్రహం పెడతారంట ఏ విధంగా పెడతారు ఎందుకు పెడతారు అసలు చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం ఆ పెట్టే విగ్రహం ఏదో అమరావతిలో కూడా పెట్టి అమరావతితో పాటు జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు కూడా ఒకటి పెట్టాను దైతే వదిలిపడతాయి జగన్మోహన్ రెడ్డి కూడా ఇంటి ముందు కూడా పెట్టాలని మా రిక్వెస్ట్ మాట పెడితే అప్పుడు రోజు పొద్దులగానే చూస్తాడన్నమాట అప్పుడు కానీ కూలికొని వస్తాడు అప్పుడు దానికి మనం విశ్లేషణ చేయి మాకు అంత చాలా సందర్భాల్లో చెప్పాం ప్రతి దాన్ని బూతలో చూసేసి ప్రతిదాన్ని కోడి వెళ్ళినట్టు కిలికేసి ఇంకా మనం విశ్వించేద్దాము మేము మేధావతనం తగలట మాకు తెలియదు మీ మేధావతనం దాని గురించి ఏ రోజు మనం ఈ రోజు గుర్తుకొచ్చింది వాళ్ళకి కాబట్టి ఏంటంటే ఈశ్వరావు అలాగే కేఎస్ కొమ్మేని శ్రీనివాసు ఆ వెంకటరెడ్డి ఎవరైతే ఉన్నారో మీరు క్వశ్చన్ చేశారు బాగానే ఉందా నేను కాదన్నట్లు దాని తరపు దాని గురించి సమాధానం చెప్పే ముందు సమాధానం మీరు ఆశించే ముందు ప్రభుత్వ దాన్ని మీ సాక్షికి ఎలా ఇచ్చుకున్నారో దానికి సంబంధించిన జిఓ ఏంటి జగన్మోహన్ రెడ్డి చేసిన సేవ ఏంటి సరే ముఖ్యమంత్రి గారికి వదిలేసి పత్రికా యజమాని రెడ్డి గారు కాబట్టి భారతీ రెడ్డి గారు ఏం చేశారు ప్రజలకి ఆవిడికి ఎందుకు కట్ట పెట్టాలి నెల డబ్బులు ఆవిడకి ఎందుకు పోవాలి చాలా చండాల ఉంటుంది ఇలాంటి పదాలు మాట్లాడితే మాట్లాడదలుచుకోవాలి కాబట్టి ఏంటంటే దీన్ని లాక్కోము అక్కడ లాక్కుంటే మీకే బొక్క ఈ విషయంపైన మీరు ఎంత లాక్కుంటే అంత మీకే బొక్కరా పక్కా అడుగుతారుగా ఎవరో ఒకరు రేపు ఎప్పుడు డిబేట్ పెడతారు ఎవరో ఒకరు డిబేట్ పెడతారు మరి దానికి సమాధానం ఏం చెప్తారు దానికి సమాధానం చెప్పగలగాలి కదా మనం ప్రతిసారి మీద కుటుంబ తీకే ప్రయత్నం చేయమకండి మన ఎదోబాగోతలు అన్ని తెలుసు జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడు ప్రజల సొమ్ము గురించి మీరే మాట్లాడాలి ఎంత దారుణంగా దోచేశారో అందరికీ తెలిసిందే ముఖ్యంగా సాక్షికి ప్రకటనల పేరుతో నెలకోస పెట్టేసుకోవాలి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ కలిపి నెలకు ఒక సభ ఎత్తేసుకొని పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చేసి సాక్షికి దోచిపెట్టారా లేదా ఒక నాలుగు రోజులు ఉపయోగపడితే అన్ని వివరాలు కూడా వచ్చేస్తాయి అప్పుడు మీ అప్పటి మీద అప్పుడు మేము చూస్తాం ఇవాళ మాట్లాడినంత ఈజీగా ఏమి ఉండదు కాబట్టి గుట్టలు తెంచుకో మాకు అండి ఎంచుకుంటే మీకే బొక్క ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది ఏంటంటే మాట్లాడితే ప్రజాదనం ఐదేళ్ల పాలం కాటు మనకు గుర్తుకు రాల ప్రజాధనం అనే పదం మీకు గుర్తుకు రాలేదు ఐదేళ్ల కాలం పాటు వాళ్ళు వచ్చి మీరు ఉపన్యాసాలు ఎత్తారు మాకు ఇక్కడ దోచింది అడుగు దోచేశారు వీళ్ళు కూడా భాగస్వాములే అందులో వీళ్ళు కూడా అందులో భాగస్వాములే మళ్ళీ వాళ్ళు వచ్చి పాఠాలు చెప్పడం కొంచెం కూడా అనిపించట్లేదా ప్రజలు చూస్తారు నవ్వుతారు మన దిక్కుమలతో మనోడు తెలిసిందే మనోడు చేసిన ఉచ్చే పనులు అన్ని కూడా ప్రజలకు తెలుసు మళ్ళీ మనం ఇక్కడికి వచ్చేలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదు మీకు అసలు జనరల్గా మనుషులతో ఆ మాత్రం సిగ్గు ఉండాలి కదా మనకి ఉండాలి వద్దా ముఖ్యంగా సమాధానం చెప్పాల్సింది మీరే కొంచెం జగన్మోహన్ రెడ్డి చెప్పినా పర్వాలేదు అంటే మీరు క్వశ్చన్ చేసే ముందు దీనికి సమాధానం చెప్పి క్వశ్చన్ చేస్తే బ్రహ్మాండం ఉండేది అన్న నేను కాదని అట్లా మీరు క్వశ్చన్ చేయడం కరెక్టే అనుకుందాం దీనికి సమాధానం చెప్తే ఇంకా బ్రహ్మాండం ఉండేది కదా అంటే తెలుగుదా మీరు ఒక్కడికే ఉన్నాయా ఇంకెవరికి లేవా తెలివితేటలో మీరు పాఠాలు చెప్తారా అందరికీ ఇక్కడికి వచ్చి చేసేయేమో అన్ని పనికి మన పనుల అలాగే రెడ్డి గారికి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి డిబెట్లు ఇంకెప్పుడు కూడా సాక్షిని పెట్ట మాట చాలా సండాలంగా ఉంటుంది నీ పరువే ఉన్న పరువు పో